Welcome to our channel. అదృష్టం అంటే వీరిదే. ఈ రాశుల వారికి త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. గ్రహాల సంచారం వల్ల కొన్ని రాశుల వారికి అఖండ రాజయోగం, ధనయోగం కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఊహించిన విధంగా వారి జీవితంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే గ్రహాల్లో శుక్రగ్రహం కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అయితే ఈ గ్రహం మే ముప్పై ఒకటవ తేదీన మేషరాశిలోనికి సంచారం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల నాలుగు రాశుల వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఇంతకీ ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి శుక్రుడి సంచారం వల్ల అనేక లాభాలు కలుగుతాయి. ఈ రాశి వ్యాపారస్తులు ఎందులో పెట్టుబడి పెట్టినా కలిసి వస్తుంది. విద్యార్థులు మంచి ర్యాంకులు సొంతం చేసుకుంటారు. ఉద్యోగం చేసేవారు ప్రమోషన్స్ పొందే అవకాశం ఉంది. మీ మాటకు చేతులకు విలువ పెరుగుతుంది. చాలా రోజుల నుంచి వసూలు కాని బాకీలు వసూలవుతాయి. సింహరాశి వారికి శుక్రుడి సంచారంతో అదృష్టం కలిసి వస్తుంది. చేపట్టిన పనుల్లో విజయం మీ సొంతమవుతుంది. వ్యక్తిగత జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఎవరైతే చాలా రోజుల నుంచి మంచి సంబంధం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళకి పెళ్లి కుదిరే అవకాశం ఉంది. ఇంటా బయట సానుకూల ప్రయత్నం వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా ఆరోగ్యంగా కలిసి రాబోతోంది. కొత్త ఒప్పందాలు లాభాలను తీసుకురాబోతూ ఉన్నాయి. మిథున రాశి వారికి అద్భుతంగా ఉండబోతోంది. శుక్రుని వీరికి అనేక లాభాలను ఇవ్వబోతూ ఉన్నాడు. ఆకస్మిక ధనలాభము కలుగుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. డబ్బు సమస్యలు ఏవైతే ఉన్నాయో తీరిపోతాయి. ఆర్థికంగా బాగుపడతారు. ప్రేమలో ఉన్న వారు వివాహం చేసుకోవడానికి చాలా మంచి సమయం. రాని బాకీలు వసూలవుతాయి. ఈ రాశి వారు తమ పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. ఆనందంగా గడుపుతారు. కుంభరాశి వారికి శుక్రుడు మూడో స్థానంలో సంచారం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల వీరికి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలా రోజుల నుంచి ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో వారికి ఉపశమనం లభిస్తుంది. అన్నింటిలో విజయం సాధిస్తారు. చేపట్టిన ప్రతి పనుల్లోని త్వరగా పూర్తయ్యి ప్రతి పేర్లను కూడా పేరు ప్రఖ్యాతలు గడించబోతూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రాశి వారు సంవత్సర స్థిరాస్తిని కొనుగోలు చేయబోతూ ఉన్నారు. గృహ నిర్మాణ అవకాశాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ప్రతి పనిలోనూ వీరు విజయం సాధిస్తారు. కొన్ని ఆటంకాలు ఉన్నప్పటికీ అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.